ఏపీలో రాజకీయ పరిణామాలు వేగంగా మారుతున్నాయి. ఎన్నికలకు ముందు కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. వంగవీటి రాధ జనసేనలో చేరి పోటీ చేయనున్నారనే ప్రచారం జరుగుతోంది. 2 రోజుల క్రితం జనసేన పార్టీ పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ను కలవగా, తాజాగా మచిలీపట్నం జనసేన ఎంపీ అభ్యర్థి వల్లభనేని బాలశౌరితో భేటీ కావడం చర్చనీయాంశంగా మారింది. TDP, జనసేన, బీజేపీ పొత్తులో భాగంగా వంగవీటి రాధ సీటు గల్లంతైంది. విజయవాడ సెంట్రల్, విజయవాడ తూర్పు నియోజకవర్గాల్లో ఏదో ఒక నియోజకవర్గంలో రాధాకు టికెట్ కేటాయిస్తారని ఆయన అనుచరులు భావించారు. అయితే ఇప్పటికే అక్కడ TDP అభ్యర్థులు ఉండడంతో రాధాకు టికెట్ సర్దుబాటు కాలేదు. విజయవాడ సెంట్రల్ నుంచి బోండా ఉమా, విజయవాడ ఈస్ట్ నుంచి గద్దె రామ్మోహన్ రావు పేర్లను చంద్రబాబు ఖరారు చేశారు. దీంతో రాధా జనసేన పార్టీలో చేరి అవనిగడ్డ నుంచి పోటీ చేస్తారంటూ ప్రచారం జరుగుతోంది. అయితే రాధా సన్నిహితులు మాత్రం ఆ ప్రచారాన్ని ఖండిస్తున్నారు. మరోవైపు జనసేన ఖాతాలో ఉన్న అవనిగడ్డ నుంచి పోటీ చేసేందుకు ఇప్పటికే ప్రముఖ వ్యాపారవేత్త విక్కుర్తి శ్రీనివాస్ రేసులో ఉన్నారు. గత కొంతకాలంగా ఆయన నియోజకవర్గంలో TDP, జనసేన నాయకులతో ఆత్మీయ సమావేశాలు నిర్వహిస్తూ తనకు సహకరించాలని కోరుతున్నారు. ఇలాంటి సమయంలో వంగవీటి రాధ జనసేన కార్యాలయంలో నాదెండ్ల మనోహర్, గుంటూరులో బాలశౌరితో భేటీ కావడం ప్రాధాన్యత సంతరించుకుంది. అవనిగడ్డ జనసేన ఖాతాలోకి వెళ్తున్నట్టు ప్రచారం జరుగుతుండటంతో TDP ఇన్ఛార్జిగా ఉన్న మండలి బుద్ధప్రసాద్ అలకబూనారు. అయితే బుద్ధప్రసాద్ను జనసేనలోకి పంపి ఆ పార్టీ టికెట్పై పోటీ చేయించే అంశంపై TDP, జనసేన పెద్దలు మల్లగుల్లాలు పడుతున్నారు. 1-2 రోజుల్లో అభ్యర్థిగా ఎవరు పోటీ చేయనున్నారనే అంశంపై స్పష్టత రానుంది. రాధా విషయంలో మరో వాదన కూడా వినిపిస్తోంది. ఆయన TDP, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థుల తరపున ప్రచారం చేస్తున్నారు అనే చర్చ జరుగుతోంది. అందుకే ఆయన జనసేన నేతలతో కలిశారనే టాక్ వినిపిస్తోంది. ఇటీవల రాధాను వైసీపీ నేతలు కూడా సంప్రదించారు. అయితే ఆయన జగన్ పార్టీలోకి వెళ్లేందుకు ఇష్టపడలేదు. వంగవీటి రాధాకృష్ణ Congress పార్టీ ద్వారా రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. 2004 ఎన్నికల్లో విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి పోటీ చేసి తొలిసారి ఎమ్మెల్యేగా చట్టసభల్లో అడుగుపెట్టారు. ఆ తర్వాత అనేక పార్టీలు మారిన ఆయనకు గెలుపు అందని ద్రాక్షగానే మిగిలింది. 2009లో పీఆర్పీ, 2014లో వైసీపీ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. 2019 ఎన్నికలకు ముందు TDP లో చేరారు. అయితే ఆ ఎన్నికల్లో రాధా పోటీకి దూరంగా ఉన్నారు. ఇప్పుడు జనసేన నేతలతో వరుసగా భేటీ అవుతుండడం హాట్ టాపిక్ గా మారింది.